ఇలాగా తిప్పించుకుంటా కాల్చుకోవాలి, లేకపోతే ఒక సైడే కాలిపోతుంది. ఇలాగ తిప్పించుకుంటా కాల్చుకుంటా ఉండాలి. అంటే మంట తగిలినది ఇక్కడంతా నలుపుదానం. Hi friends, welcome to MG Vlog Videos. Friends, ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే మేము పోయే దారిలో అయితే మాకైతే మొక్కజొన్న తోట అయితే కనిపించింది. అది ఎలా ఉన్నదో ఒకసారి మీరే చూడండి.
ఇదే మొక్కజొన్న తోట అంటే ఎలా ఉన్నదో చూడండి. ఆకులు కానీ ఇలా ఉన్నది. ఇక్కడ చిన్న మొక్కజొన్న ఉన్నది, కానీ చూసేదానికి ఉన్నది, కానీ మొక్కజొన్న అయితే ఉండదు. ఎంత పెద్ద తోట చూడండి. పూతగాడ బాగున్నది.
పూత అయితే కనిపిస్తుందే కానీ మొక్కజొన్న కంకులు అయితే లేవు.
ఎందువల్లనంటే అయితే తోట కోసేసినారనమాట. అంటే అటు ఉండే మొక్కజొన్న అంతా కోసేసినారు. కోసేసిన తర్వాత అయితే ఈ తోట అయితే మేము కనుక్కోగలిగినాము. లేకపోతే మీకైతే మొత్తం క్లియర్గా చిన్నప్పుడు అంటే పిందులు కానించి పప్పు ఎలా పట్టేది అంతా మీకైతే క్లియర్గా చూపించుంటాము. అవి కనబడటం లేదు మాకు. మేమైతే మొక్కజొన్న వెతుకుతూ ఉన్నాము. మొక్కజొన్న కనిపిస్తే అదని చూపిద్దామనేసి ఏడైతే కనిపించినాయి. కనిపించినా కాబట్టి పప్పు ఉన్నదో లేదో మనమైతే చూడాలి. అంటే పైన పోతున్నది కదా, అది నలుపుదనం వస్తేనే పప్పు ఉంటుంది అనమాట. అది కనీసం చీల్చి మరీ చూస్తున్నాము. పప్పు అయితే బాగా పట్టున్నది. ఆ పీసులు తీసుకుంటున్నాం అనమాట. అలా చీల్చుకుంటే మనకి పప్పు బాగా బయటపడుతుంది. అంటే ఎతకంగా ఎతకంగా అయితే మాకైతే ఏడైతే మొక్కజొన్న అయితే కనిపించింది. అంటే తప్పిపోతాయి, మనం కోసేటప్పుడు తప్పిపోతుంటాయి. అవి దొరుకుతాయి అనేసి మేము తోటలో ఎతుకుతూ ఉంటే ఏడైతే కనిపించినాయి. బాగుంది మొక్కజొన్న అయితే. చూస్తున్నారు కదా ఎంత బాగా పట్టుందో పప్పు, గ్యాప్ లేకుండా పట్టున్నది. మొక్కజొన్న అయితే మాకైతే దొరికినాయి. ఇంకో రెండు మొక్కజొన్నలు కూడా ఉన్నాయి. అవి కోసుకుని అయితే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతాం.
తోటలో తిరగంగా తిరగంగా అయితే మాకైతే మూడు మొక్కజొన్నలు అయితే దొరికినాయి. అంటే ఆల్రెడీ తోట అంతా కోసేసినారు. ఆ కోసింది వల్ల అయితే మాకైతే మొక్కజొన్నలు అయితే కనిపించలేదు అంతగా. అటులో తోటలో అయితే తిరిగి తిరిగి అయితే మేమైతే మూడు మొక్కజొన్నలు అయితే చూసి కోసుకున్నాము. ఇవి ఎలాగున్నాయి ఒకసారి చూడండి. అంటే ఈ బొసుకులు ఎలా తీసుకోవాలి మనము, ఎలా తీసుకుంటే మనకి పప్పు అనేది బయటపడుతుంది.
ఎన్ని రేకలు పెరుకుతున్నా కూడా ఇంకా మొక్కజొన్న బయటపడలేదు. ఇప్పుడైతే మొక్కజొన్న అయితే బయటపడింది. చూడండి ఎలా ఉన్నదో. ఈ మొక్కజొన్నలు కోయక ముందే కానీ అయితే మీకైతే ఇంకా చాలా బాగా చూపించుంటాను. కోసేసిన తర్వాత అయితే మాకైతే కనిపించినాయి. ఇవి ఇలా కోసుకొని అయితే ఇలా తుంచేసుకోవాలి. చూడండి ఎలా ఉన్నదో మొక్కజొన్న. గ్యాప్ లేకుండా అయితే పప్పు అయితే చాలా బాగా పట్టున్నది. చూడండి, ఈ టౌన్లలో అయితే ఉడకేసుకుని అమ్ముతూ ఉంటారనమాట. మేమైతే వీటిని వెరైటీగా అంటే కొంతమంది అక్కడక్కడ కాలుస్తూ ఇస్తుంటారు. మేమైతే ఇప్పుడు వీటిని కాల్చుకుని తింటాము. ఎందుకంటే కాల్చుకుని తింటే దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మనం నీళ్ళలో ఉడకేసుకుని తినేదానికన్నా కాల్చుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మేమైతే కాల్చుకుని మరీ తింటాము.
ఇలాగా మొక్కజొన్నలకి ఇలా కెమ్ములు దురుక్కుంటే మనకి ఈజీగా ఉంటుంది కాల్చుకునే దానికి. లేకపోతే ఏదైనా కర్ర పుల్ల కానీ ఏదైనా కానీ పెట్టుకున్నామనుకో ఇరిగి పడిపోతాయి. ఇలాగ కెమ్ముతో ఇలా గుచ్చుకొని ఇలాగ నిప్పులో పెట్టుకుని కాల్చుకుంటే మనకి ఏం కాకుండా చెయ్యి కాలుకుంటే మనం ఈజీగా కాల్చుకుంటాము. అందుకని ఇలాగ కెమ్మేసుకొని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుని తింటే మాత్రం సూపర్గా ఉంటాయి.
ఇలాగా తిప్పించుకుంటా కాల్చుకోవాలి, లేకపోతే ఒక సైడే కాలిపోతుంది. ఇలాగ తిప్పించుకుంటా కాల్చుకుంటా ఉండాలి. అంటే మంట తగిలినది ఇక్కడంతా నలుపుదానికి వచ్చేస్తుంది. మంట తగలిన చోటు మనకి పప్పు అలాగే తెల్లగానే కనిపిస్తుంది.
ఇవి కాల్చేటప్పుడు మనకి పప్పులు పట్ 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 అని పగులుతాయి. అలా పగిలితే మాత్రం ఇంకా టేస్ట్ వస్తుంది. పగలకున్నట్టు ఒకరు చప్పగా అనిపిస్తాయి అనమాట. ఆ పప్పులు కానీ పగిలితే మాత్రంకి మనం పాప్కార్న్ తెలుసు కదా, అలాగ వచ్చేస్తాయి పగిలితే. ఆ పప్పు చిట్టపట అంటుంటుంది. ఇలాగా తిప్పించుకుంటా కాల్చుకోవాలి మనం. చూడండి, ఇలా మనం తిప్పించి తిప్పించి కాల్చేకుంది మొక్కజొన్న అయితే బాగా కాలిపోయింది. ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడైతే మొక్కజొన్న అయితే కాలిపోయింది. ఇంతకు మించి ఎక్కువ కాలిస్తే పప్పు అనేది ఇంకా నల్ల బొగ్గు అయిపోతుంది. మన మితంగా మన మీడియంలో అయితే కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా కాలిపోయిందో. ఇలా కాల్చుకుని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొక మొక్కజొన్న కాలుద్దాము. చూడండి, ఆల్రెడీ రెడీగా పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కాలుస్తున్నా ఇంకొక మొక్కజొన్న. అదే మనకి సేమ్ ఈగడే మనకి పప్పు మనకి సెగ ఉడికేకుంది చిట్టపటాలంటుంటాయి మనకి. మనం ఏం చేయాలంటే మనం తిప్పించుకుంటేనే కాల్చుకోవాలి.
ఇలాగా ఇసురుకొని కాలిస్తే ఇంకా బాగా పగులుతాయి. చూడండి, ఇలాగ నిప్పులో కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి. మొక్కజొన్న కంకు అంతా ఇలా కాల్చుకుంటే సూపర్గా ఉంటాయి. ఆ చిట్టపట అనేటప్పుడు అంతా పప్పు పగులుతూ ఉంటుంది. మనం ఇలాగ తిరగేసుకుంటూ ఉండాలి. మొక్కజొన్న ఇలాగ కాల్చుకుని తిని చాలా రోజులైంది. ఆ తోట కానీ మాకు ముందుగానే పక్కనే సంగతి తెలిసింటే అసలు ఇంకా లేత పప్పు ఉన్నప్పుడే కోసుకునేసి ఇలా కాల్చుకుని తిని ఉంటాము. మొక్కజొన్న చూస్తుంటేనే ఇప్పుడే తినాలనిపిస్తుంది. అలా కాలుస్తున్నాను ఇప్పుడు, అట్లా చూస్తుంటే అలాగ అనిపిస్తుంది, నాకు తినాలనిపిస్తుంది. అంటే ఒకరు ఆ సగనైతే సగ తగులుతూ ఉంటుంది, ఒకరు ఇంకొకరు పెద్ద కెమ్ము చూసుకుని మీరు పెట్టుకొని కాల్చుకోండి. మాకు ఉన్న దాంట్లోనే ఎత్తుకొని కాల్చేస్తున్నాము. తిప్పించేది మాత్రం మర్చిపోబాకండి, తిప్పిస్తా కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటేనే మనకి పప్పు అన్ని సైడ్లు కాలుతూ ఉంటుంది. ఇలా కాల్చేసుకోవాలి మొక్కజొన్న అంతా. అంటే నిప్పులో మనం అలా విసురుకుని కాల్చుకుంటే అవి చిట్టుపట చిట్టుపట అనేసి ఇలాగ పప్పు మనకి నీట్గా పగిలిపోతుంది. ఆ పగిలిందే మనకు రుచి ఎక్కువ వస్తుంది. కెమ్ములు పక్కకి తీసేసి పెట్టుకునేది. వీటిల్లకి ఉప్పు కారం వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. అందుకని సాల్ట్ కారం కలుపుకొని ఇలా మొక్కజొన్నకి ఇలా రుద్దేసుకోవాలి. అలా రుద్దేసుకున్నామనుకో వీటిల్లో ఉండే రంధ్రాల సైడ్కి మనకి కారం ఉప్పు అనేది చాలా ఈజీగా పడుతుంది. ఇలాగా ఉప్పు కారం పట్టితే మాత్రంకే చిన్న రుచిగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో మళ్ళీ నిమ్మకాయ కానీ ఇంకా కానీ పిండి కానీ ఇలా చేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది, వేరే లెవెల్ టేస్టీ అయితే. ఇప్పుడైతే మొక్కజొన్న చుట్టూరు అయితే కారం అయితే పెట్టినాను అంతే. అలాగే ఎందుకంటే పెట్టుకుంటారంటే సూపర్గా ఉంటుంది తినేదానికి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే దీని అయితే టేస్ట్ అయితే చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత కాల్చుకుని మరీ తింటున్నాను నేనైతే.
నిమ్మకాయ కానీ పిండుకుని కానీ ఇంకా చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తాం. సూపర్. ఆడ తింటుంటే వానాకాలంలో కానీ అయితే ఇలా కానీ మొక్కజొన్న కానీ కాల్చుకుని కానీ తింటే తిందామా అనిపిస్తుంది. అలా ఉన్నది దీనికి టేస్ట్. కారం పెట్టుకుంది అలా ఉప్పు కారం. వేరే లెవెల్. ఎప్పుడన్నా కానీ మీరు మొక్కజొన్న, పచ్చి మొక్కజొన్న అయితే అమ్ముతూ ఉంటారు. ఇలా తీసుకొని మన నిప్పులు ఇలా కాల్చుకుని కానీ నిమ్మకాయ, మా కాడైతే నిమ్మకాయ లేదు, మీ కాడగా నిమ్మకాయ కానీ పెట్టుకుని ఉప్పు కారం ఇలా రుద్దుకుని కానీ తింటే మాత్రం టేస్టీ అదిరిపోతుంది. సూపర్ అంటే సూపర్గా ఉన్నది. Friends, MGV vlog videos subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మరి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాం.